తీసుకుని ఇక్కడ మన గుళ్ళ దగ్గర అమ్ముకుంటారు కదా పళ్ళు, లేకపోతే మన మార్కెట్లో అమ్ముకుంటారు కదా, ఆ షాపులో వాళ్ళందరికీ మార్కెట్ ద్వారా వేసి 15 రూపాయలు తీసుకుంటే ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులు వచ్చేస్తాయిగా.
హ్మ్. అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
వాళ్ళతో మీరు 25 రూపాయలకి అమ్మండి అయ్యా అని చెప్పారనుకోండి, జనానికి కూడా తక్కువ రేటుకు వచ్చినట్టే కదా.
హ్మ్. అవును. హ్మ్.
అవసరమైతే బోర్డు పెట్టండి అయ్యా, చంద్రబాబు గారి అరటిపండు పథకం, పవన్ కళ్యాణ్ గారి అరటిపండు పథకం, లేకపోతే కూటమి అరటిపళ్ళు అని పెట్టు బోర్డు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా నీకు పేరు వస్తుందిగా, పోనీ ఓ స్టిక్కర్ అతికిచ్చి పెట్టు.
అవును. హ్మ్. హ్మ్.
అటు రైతు బాగుపడతాడు, ఇటు ప్రజలు బాగుపడతారు.
అవును.
మధ్యలో దళారీ వాడేమన్నా నీకు ఓటేస్తాడా? ఆడేమన్నా ఓటు తెచ్చి పెడతాడా?
హ్మ్.
ఎందుకు ఆడి కోసం మనం తాపత్రయపడుతున్నాం?
హ్మ్.
అర్థం కాదు.
jagan కోసం ఇన్ని సమస్యలు వేచి చూస్తున్నాయా? ఆయన ఎప్పుడు ప్రజల్లోకి వస్తారు అనేది. అంటే విద్యార్థుల సమస్యల దగ్గర నుంచి, రైతుల సమస్యల దగ్గర నుంచి చాలానే ఉన్నాయి. ఆయన పాదయాత్ర చేస్తారా? జిల్లా పర్యటనలు చేస్తారా? అంటే ఇంకా అఫీషియల్‌గా డేట్ ప్రకటించలేదు గానీ, ఒక 2 ఏళ్లకు సరిపడా సమస్యలైతే సిద్ధమవుతున్నాయా?
ఇక్కడ బేసిక్గా ఒకటి, జనం ఇంతకుముందు చంద్రబాబు గారిని వేచి చూడరు, jagan ని వేచి చూడరు. తమకైన నష్టం ఏంటి, లాభం ఏంటి? ఈ ప్రభుత్వం వచ్చాక తను కంఫర్ట్గా ఉన్నానని జనం ఫీల్ అయ్యారనుకోండి, రేపు ఓటు ఈ ప్రభుత్వానికే వేస్తారు. లేదు ఈ ప్రభుత్వంతో మాకేమి నచ్చలేదు అనుకున్నారనుకోండి, ఓటు మారిపోతుంది.
హ్మ్.